అక్కినేని మూడో తరం వారసుడిగా ఇండస్ట్రీలోకి జోష్ మూవీతో ఎంట్రీ ఇచ్చారు Naga Chaitanya. మొదటి సినిమాతోనే ఇటు అక్కినేని ఫ్యాన్స్ని అటు సినిమా ప్రేక్షకుల్ని మెప్పించి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ కెరియర్లో బిజీగా మారిపోయారు. అలాగే 2017లో స్టార్ హీరోయిన్ అయిన సమంతాని ప్రేమించి పెళ్లి చేసుకున్న చే 4 ఏళ్ల వివాహ బంధం తర్వాత విడాకులు అనౌన్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. అప్పటి నుండి చైతు పెళ్లి కబురు ఎప్పుడెప్పుడు చెప్తారా అంటూ అక్కినేని ఫ్యాన్స్ అంతా ఎదురు చూశారు. వారంతా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఈ డిసెంబర్ 4న రాత్రి 8:13 ప్రముఖ నటి శోభితా ధూళిపాళతో చైతు వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వెడ్డింగ్కి కేవలం ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అతి కొద్ది మంది బంధుమిత్రులు మాత్రమే హాజరయ్యారు. అలాగే ఇండస్ట్రీ నుండి పలువురు ప్రముఖులు కూడా ఈ వెడ్డింగ్లో సందడి చేశారు. చే శోభితాల వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో కొత్త జంట అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ట్రెడిషనల్ అవుట్ఫిట్లో తెలుగు ఇంటి కోడలిగా శోభిత పెళ్లి కూతురు లుక్తో అందరినీ ఫిదా చేస్తోంది. చే శోభితాల వెడ్డింగ్ ఫొటోస్ చూసిన వారు కొత్త జంటకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.